రెండు లక్షల రుణమాఫీ పూర్తయిందంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెబుతున్న మాటలు శుద్ధ అబద్దాలే పూర్తి స్థాయిలో కాలేదని స్వయాన మంత్రి దామోదర్ రాజ నరసింహ చెబుతున్నారు ఇకనైనా మోసపు మాటలు బంద్ పెట్టాలి అని బ్యూరోస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కె తారక రామారావు హెచ్చరించారు గుడ్లు పీకుతా పేగులు మెడలో వేసుకుంటానంటూ డైలాగులు కొట్టిన రేవంత్ కు ప్రభుత్వాన్ని నడపటం చేత కావట్లేదని ధ్వజమెత్తారు మాటలు కోటలు దాటుతున్నాయి చేతలు గడప దాటట్లేదు పాలన అంటే డైలాగులు చెప్పినంత సులభం కాదు ప్రభుత్వం నడపడం ఎంత కష్టమో ఆయనకు ఇప్పుడు తెలిసి వచ్చింది అని అంటించారు వీఆర్ఎస్ కార్యకర్తలపై కేసులు ఎలా పెట్టాలి ఎవరిని జైలు తొయ్యాలన్న కుట్రలు మాని ఆ గ్యారంటీలు అమలు చేసి రాష్ట్ర అభివృద్ధిపై దృష్టి పెట్టాలని హితవు చెప్పారు మహాలక్ష్మి పథకం ఎందుకు అమలు చేయలేదని నిలదీశారు కోటి అరవై ఐదు లక్షల మంది ఆడపరచులు రెండు వేల ఐదు వందల కోసం ఎదురు చూస్తున్నారని అందుకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు ఎక్కడ భారతదేశం మొత్తానికి ఆదర్శంగా ముప్పై శాతం అవార్డులు ఒక్కసారి మీరు యాడ్ చేసుకోండి అట్లాగే పల్లెలు మాత్రమే కాదు పట్టణాలలో కూడా భారతదేశంలోనే రెండవ అతిపెద్ద సంఖ్యలో అవార్డులు మనకంటే మూడున్నర రేట్లు పెద్దగుంటది మహారాష్ట్ర ఆ మహారాష్ట్ర తర్వాత వాళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది అవార్డులు వస్తే ఇరవై ఆరు అవార్డులు అత్యుత్తమ మున్సిపాలిటీలకు గెలుచుకొని భారతదేశానికి ఆదర్శంగా పట్టణ పట్టణాభివృద్ధిలో కూడా నిలబడ్డది మన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ఇదేదో మాటలతోనో ఊకదంపుడు ఉపన్యాసాలతోనో లేదా చిల్లరమల్లర బజారు భాషతోనో కాలేదు ఒక ప్రణాళికబద్ధమైన అభివృద్ధి ఒక ఆలోచనతో ఉన్న ముఖ్యమంత్రి ఆయన విజన్ అనుగుణంగా మరి పనిచేసిన మున్సిపల్ చైర్మన్లు కౌన్సిలర్లు అదేవిధంగా గ్రామ పంచాయతీ సర్పంచులు ఎంపీటీసీలు వార్డ్ మెంబర్లు ఉప సర్పంచ్ ఎమ్మెల్యేలు జెడ్పీటీసీలు అందరూ కలిసికట్టుగా సమిష్టిగా పనిచేస్తే ఇది సాధ్యమైంది తప్ప జిల్లా పరిషత్ చైర్మన్లతో సహా అందరం కలిసికట్టుగా పనిచేస్తే సాధ్యమైంది తప్ప ముఖ్యమంత్రి గారు పైన కూర్చొని నోట్లకేళ్ళు ఒక మాట అనగానే అది జీవో అయిపోదు ముఖ్యమంత్రి గారు ఒక డైలాగ్ కొట్టంగానే ఇక్కడ రోడ్లు పరిశుభ్రం కావు ముఖ్యమంత్రి గారు ఒక ఉపన్యాసం చెప్పగానే ఇక్కడ నీళ్లు పొంగుకుంటూ రావు ఇవన్నీ కావాలంటే పనితనం ఉండాలి పని చేసే తెలివి ఉండాలి అది కేసీఆర్ గారికి ఉన్నది కాబట్టి తొమ్మిదిన్నర సంవత్సరాలలో బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేశారు ఇప్పుడే చౌదరి మాధవి చెప్పింది సరిగ్గా రెండు వేల పద్నాలుగుకు ముందు వేములవాడ కాని సిరిసిల్ల పట్టణాలు గాని పరిస్థితి ఏందో మీరే యాద చేసుకోండి నేను రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయిన సిరిసిల్ల నాకు యాదికున్నది ఎండాకాలం వచ్చిందంటే భయం అవుతుండే ఎండాకాలం వచ్చిందంటే ఊళ్ళలో పోవాలంటే భయం పట్టణంలో తిరగాలంటే భయం ఎందుకు ఎక్కడ ఓతక్కడ బిందెలడ్డం పెడదురు ఎక్కడ ఓ తక్కడ కుండలు పెడదురు లొల్లి లొల్లు ఉంటుండే ఎందుకు మంచి లేవు ట్యాంకర్లు నాకు యాదికున్నది నేను మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు నా సొంత ఖర్చులతోని నాలుగైదు ట్యాంకర్లు పెట్టి లారీలు లారీలు పెట్టి